మీరు మరీ అంత దిగజారి బేరం ఆడకండి.
ఓ తిక్కలదానా, బేరమాటం వల్ల సంత మొత్తం మీద కనీసం 100 మిగిల్చుకోవచ్చే.
హాయ్ అండి.
హాయ్ అండి.
మేము ఒక ఛానల్ నుండి వచ్చాము. మిమ్మల్ని కొన్ని జనరల్ నాలెడ్జ్ క్వశ్చన్స్ అడుగుతాము. కరెక్ట్ ఆన్సర్ చెప్తే మీకు కొన్ని గిఫ్ట్స్ ఇస్తాము.
తప్పు చెప్తే కొట్టరుగా?
అయ్యో లేదండి.
అయితే అడగండి.
టీవీని కనుగొన్నది ఎవరు?
గాంధీ తాత.
ఆగు. John Logie Baird and Philip Farnsworth.
Oh very good. ఆదివారం సెలవు ఎప్పటి నుంచి ప్రారంభమైంది?
1843 నుండి.
ఓ, దోమలు లేని దేశం ఏది?
ఐస్లాండ్.
మన గాంధీ తాత చేతిలో ఎప్పుడు ఒక పుస్తకం ఉండేది. ఆ పుస్తకం పేరు?
భగవద్గీత అని చదివాను.
బాబాయ్ ఏంటండి అన్నిటికీ అంత ఈజీగా ఆన్సర్ చెప్పేస్తున్నారు? ఏం చదివారు?
10th class.
బాబాయ్ 10thకే ఇంత నాలెడ్జ్ ఉంటే మీరు కానీ ఇంకా పై చదువులు చదువుంటే తప్పకుండా ఉన్నత స్థాయికి వెళ్ళేవారు. మీరు కానీ ఇంకా పై చదువులు చదువుంటే తప్పకుండా ఉన్నత స్థాయికి వెళ్ళేవారు.
ఏంటండి అలా దీర్ఘంగా ఆలోచిస్తున్నారు?
లక్ష్మి, నువ్వు ఇంకా పై చదువులు చదివి ఉంటే బాగుండేది కదా.
బాగుండేది, కానీ మా కుటుంబ పరిస్థితుల వల్ల ఆపేశానండి.
పోనీ ఇప్పుడు చదవచ్చుగా.
ఇప్పుడు ఎలా సాధ్యమవుతుందండి?
నిన్ను నేను చదివిస్తా లక్ష్మి.
ఎలా?
అందరికీ హాయ్ అండి. మీరు చదువు మధ్యలో ఆపేశామని బాధపడుతున్నారా?
ఇక మీకు ఇప్పటి నుండి ఆ బాధ అవసరం లేదు. మీకు కేవలం చదవడం రాయడం వస్తే చాలు. ఇక్కడ ఓపెన్ లో 10th, inter, degree, PG పూర్తి చేసుకోవచ్చు.
మీరు ఇక్కడ 10th చదవాలనుకుంటే 10th కు కేవలం 5 సబ్జెక్టులు మాత్రమే ఉంటాయి.
ఒకవేళ ఇంటర్ చదవాలనుకుంటే 10th pass అయ్యి సంవత్సరం గ్యాప్ ఉన్నట్లయితే 2 సంవత్సరాల ఇంటర్ కూడా కేవలం సంవత్సరంలోనే పూర్తి చేసుకోవచ్చు.
ఒకవేళ మీరు డిగ్రీ చేయాలనుకుంటే 3 సంవత్సరాలలో 6 సెమిస్టర్లు రాసి పూర్తి చేసుకోవచ్చు.
ఇక మీరు ఇక్కడ open 10th, inter, degree, PG పూర్తి చేసినాక వచ్చిన సర్టిఫికెట్లు రెగ్యులర్ సర్టిఫికెట్స్ ఎలా అయితే ఎలిజిబుల్ ఉంటాయో ఈ సర్టిఫికెట్స్ కూడా అన్నిటికీ ఎలిజిబుల్ ఉంటాయి.
ఇక మీరు ఇక్కడ ఓపెన్ లో చదువుకోవడానికి ఏజ్ తో సంబంధం లేదు. ఏ ఏజ్ వారైనా చదువుకోవచ్చు. మీరు మీ పనులు చేసుకుంటూ కూడా చదువుకోవచ్చు.
ఇక వీళ్ళ ఆఫీస్ పేరు శ్రీమాన్ ఎడ్యుకేషన్. వీళ్ళ ఆఫీస్ హైదరాబాద్ వనస్థలిపురంలో ఉన్నది.
వాళ్ళ వాట్సాప్ నంబర్ ఇక్కడ ఇస్తున్న హాయ్ అని మెసేజ్ చేయండి, వాళ్ళే తిరిగి కాల్ బ్యాక్ చేస్తారు.